గత ప్రభుత్వం కాంట్రాక్ట్ వ్యవస్థ ఉండొద్దు అని వీఆర్ఏలను ప్రభుత్వంలో విలీనం చేసుకోవడం జరిగింది అని కానీ ముఖ్యమంత్రి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినా అమలు చేయడం లేదని బీసీ కమిషన్ మెంబర్ శుభబ్రత్ పాటేల్ అన్నారు గురువారం వికారాబాద్ పట్టణంలో వీఆర్ఏ వారసులకు ఉద్యోగులు ఇవ్వాలి అని మినిస్టర్ కోటర్స్ కు వెళ్తున్న వీఆర్ఏ అక్రమ అరెస్టులకు నిరసనగా వికారాబాద్ పట్టణంలో ర్యాలీ నిర్వహించి నిరసన తెలుపుగా వారికి బిఆర్ఎస్ నాయకులు సిపిఎం నాయకులు మద్దతు తెలిపారు ఈ సందర్భంగా పటేల్ సిపిఎం జిల్లా మహిపాల్ మాట్లాడుతూ మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది విఆర్ఏ వాసులు ఉన్నారని గ్రామ సేవలుగా వారి కుటుంబ సభ్యులు పనిచేశారని వారి కుటుంబ సభ్యులకు ఉద్యోగం ఇవ్వాలి అని కోరారు అందరికీ ఉద్యోగాలు ఇస్తామని పద్నాలుగు నెలలు గడుస్తున్న వీఆర్ఏలు ప్రభుత్వానికి గుర్తింపు రావడం లేదన్నారు ప్రభుత్వం ఇచ్చిన ఎనభై ఒకటి ఎనభై ఐదు జీవోలు ఇచ్చారని వాటిని అడిగేందుకు వెళ్తే అరెస్టులు చేస్తారని ప్రశ్నించారు వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ నాయకులను గ్రామాలకు రానివ్వరని తెలిపారు ఈ కార్యక్రమంలో వామపక్షాలు నాయకులు విఆర్ఏల వారసుల సంఘం జిల్లా అధ్యక్షులు శ్రీకాంత్ ప్రధాన కార్యదర్శి సంగమేశ్వర్ కార్యదర్శి జనార్దన్ శ్రీనివాస్ సంగమేష్ పాల్గొన్నారు మంది పొంగులేటిని కలవడానికి వెళ్ళినాం వెళ్తే అందులోపల మంది పొంగులేటికి కలవకపోగా పోలీసు అక్రమంగా మమ్మల్ని అక్కడ మిమ్మలడం ఇవ్వడానికి మేము వెళ్తే అక్రమంగా మమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసి మిగతా పోలీస్ స్టేషన్లో తీసుకెళ్లారు పోలీస్ పోలీసులకు తీసుకెళ్లి మహిళలను చూడకుండా వృద్ధులను చూడకుండా వాళ్ళని కూడా బస్సులలో వ్యాన్లలో ఎలాంటి అలా తీసుకెళ్ళిపోతున్నారు ఈ విధంగా తీసుకుపోవడం మేము చాలా ఖండిస్తున్నాం జిల్లా వికారాబాద్ జిల్లా ఇన్ఛార్జ్గా ప్రెసిడెంట్గా నేను చెప్పేది ఏంటంటే ఇప్పటికైనా గత ప్రభుత్వం ఇచ్చిన జీవోని ఈ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ చెప్పారు ఇంతకు ముందే మనకు మీకు ఉద్యోగాలు మేము ఇస్తాము ఉద్యోగ భరోసా కల్పిస్తామని చెప్పి చెప్పారు అలాగే చెప్పడమే కాకుండా మళ్ళీ మేము ఎన్నిసార్లు గత ప్రభుత్వం నుంచి ఈ ప్రభుత్వం వరకు ఎన్నోసార్లు ఎంతో మందికి వెళ్ళి కలెక్టర్లు కాకుండా ఆర్టీఓళ్ళు కాకుండా ఎమ్మెల్యేలు ఎంపీలు మినిస్టర్లకు కూడా ఎన్నోసార్లు మేము రిప్రజెంట్ చేయాలని ఇవ్వడం జరిగింది అయినా కూడా మా మీద సానుకూలంగా స్పందించకపోవడంతో స్పందించకపోవడంతోనే ఈ ఈరోజు మాకు అక్రమంగా అరెస్ట్ చేయడానికి మేము ఈరోజు ఖండిస్తూ ఈ ఈ నిరసన ర్యాలీ అనేది చేయడం జరుగుతుంది ఇకపై ఇప్పటికైనా సానుకూలంగా మాపైన ప్రభుత్వం సానుకూలంగా వ్యవహరిస్తే ఓకే లేదు అంటే ఇంకా ఉద్యమానికి కూడా వెనుకపోమని మేము వికారాబాద్ జిల్లా నుంచి శ్రీకాంత్ చెప్పడం జరుగుతుంది నేడు వికారాబాద్ జిల్లాలోని డిఆర్ఏ వారసులు అందరూ వికారాబాద్ జిల్లా కేంద్రానికి చేరుకొని నిరసన తెలపడానికి వచ్చిన టీఆర్ఏ సోదరులందరికీ నమస్కారం తెలియజేస్తున్నా ఎందుకంటే గత ప్రభుత్వం లోపల ఎనభై ఒకటి ఎనభై ఐదు ప్రకారం ఏదైతే గత ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం లోపల అమలు చేసినారో దాంట్లో పదహారు వేల ఏడు వందల పైజీలకు మందికి అప్పుడే ప్రభుత్వ ఉద్యోగాలుగా నియమించడం జరిగింది దాంట్లో మిగిలిపోయిన వారసులకు మూడు వేల ఏడు వందల పైచులకు అభ్యర్థులకు తర్వాత నియమిస్తామని చెప్పేసి జివో జారీ చేసినందుకు ఆ ప్రభుత్వమే వచ్చే మన దాదాపుగా పద్నాలుగు నెలలు గడుస్తున్న ప్రభుత్వం మొండి వైఖరిని ఇంకా వీడలేదు అదేవిధంగా నిన్న శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారికి వినతి పత్రం ఇవ్వడానికి వెళ్తే మా విఆర్ఎస్ సోదరులకు అక్రమంగా అరెస్టులు చేసి మహిళలపై దాడి చేసి వాళ్లను వివిధ పోలీసుల స్టేషన్లకు తరలించడం జరిగింది కాబట్టి నేడు మేమంతా బీఆర్ఏ వారసులకు మద్దతు తెలపడానికి వచ్చినాం ఈ ఉద్యమం ఇక్కడితో ఆగదు న్యాయపరంగా వాళ్లకు రావాల్సిన హక్కులను వాళ్లకు కల్పించి వాళ్లకు ఉద్యోగాల లోపల వెంటనే చేర్పించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎందుకంటే ఇప్పటికే ఆయన ఇచ్చిన హామీల లోపల ఒక హామీ కూడా అమలు చేయకుండా ప్రజలను ప్రజాపాలన ఈ పాలన అనుకుంటూ మభ్య పెడుతూ తిరుగుతున్నాడు తప్ప ప్రజలకు న్యాయం చేసే పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు లేరు కాబట్టి మేము ఇప్పుడే డిమాండ్ చేస్తూ ఉన్నాం అతి త్వరలో టీఆర్ఎస్ సోదరులకు వారసత్వకు ఉద్యోగాలు కల్పించి వెంటనే వాళ్లను వినమించుకోవాలని చెప్పేసి అంటున్నారు లేనిచో ఈ ఉద్యమము వికారాబాద్ జిల్లా కేంద్రంలో మొదలుకొని స్టేట్ వైడ్గా దీన్ని ఉధృతం చేసి వాళ్లకు ఇంతకుముందు మా అన్నగారు సుబ్బన్న గారు చెప్పినట్టు మైపాల్ గారు చెప్పినట్టు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున భారీ ఎత్తున నిరసనలు తెలియజేసి వాళ్ళ హక్కులను వాళ్ళకు కల్పించే విధంగా న్యాయపోరాటం చేస్తామని చెప్పేసి దీన్ని తెలియజేస్తా గత ప్రభుత్వం కేసీఆర్ గారు మా సిట్లో ఎయిట్ వన్ ఎయిట్ వన్ ప్రకారం అందరికీ కొందరికి వివిధ కేడర్ ప్రకారం వాళ్ళకు జాబ్స్ ఇవ్వచ్చారు మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది మాకు ఇంకా జాబ్స్ ఇవ్వలేదు సార్ మేము అందరికీ ప్రతి ఒక్క ప్రభుత్వాలకి ఐఏఎస్లకు ఐపీఎస్లకు ఐఏఎస్లకు ఎమ్మెల్యేలకు మినిస్టర్లకు అందరికీ అప్లికేషన్ ఇచ్చినాం సార్ మా సమస్య అందరికీ తెలుసు ఇట్లా కానీ అయినా కాలయాపన చేస్తుంది మా గురించి ఇద్దరైనా సీఎస్ దేవంత్ రెడ్డి సార్ కూడా గత ప్రభుత్వం గత ఎనభై నాలుగు రోజులు సమ్మె చేసిన మాకు హామీ ఇచ్చాడు ఇప్పటికైనా మా సమస్యలు గుర్తించి వెంటనే మాకు ఆర్డర్స్ ఇవ్వాలని మా యొక్క మన ఇస్తాం లైంగతని చెప్పి కూడా గత పదహారు నెలలుగా వీళ్ళంతా కూడా పోరాటం చేస్తూ ఉన్నారు గత ప్రభుత్వం కూడా వీళ్ళందరూ కూడా పదహారు వేల బైద్యులకు వీళ్ళందరూ వారసులకు డ్యూటీలు ఇచ్చారు బీఆర్ఎలకు కానీ మిగిలిపోయిన మూడు వేల ఏడు వందల మంది వీఆర్ఎల్ ఈ రోజు వారసులు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఈ రోజు డ్యూటీలు ఇవ్వకుండా పన్నెండు నెలలు కలుస్తుంది ప్రభుత్వం ఏర్పడి ఇప్పటిదాకా సమస్య పరిష్కరించలేదు కాబట్టి ఈరోజు ప్రభుత్వం ఎట్లా ఉందంటే పున్న పొందుకు ఈరోజు ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది ఇచ్చిన హామీలు కూడా అమలు చేయట్లేదు ఆరు కూడా అమలు చేయని పరిస్థితి ఉంది కానీ ఈరోజు వీఆర్ఎల్ సమస్య కూడా ఇప్పటికి పెట్టుకున్న పరిస్థితి ఉంది కాబట్టి వీళ్ళందరూ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు వేల ఏడు వందల బైజ్యం వీఆర్ఎల్ ఖచ్చితంగా అందరికీ వారసులకు డ్యూటీలు ఇవ్వాలి ఎందుకంటే ఇది అంత గొంతమొరకు కాదు ఇప్పటికి ఇరవై వేల పైచెల్ కుటుంబ పదహారు వందల మంది పచ్చింపు చేశారు ఇంకా మూడు వేల ఏడు వందల మందిగా మిగిలిపోయారు కాబట్టి వాళ్ళందరికీ ఖచ్చితంగా నోట్లు ఇవ్వాలి ఇష్టమని ప్రభుత్వం హామీ ఇచ్చింది రెవెజన్ ప్రభుత్వం అందుకోసమే నిన్న కూడా వీళ్ళందరూ కూడా మినిస్టర్ కోసానికి పోతే రెవెన్యూ మిషన్ అలరికి పోతే కూడా ఈ ప్రభుత్వం రాజ్యాంగం పెట్టి ఈరోజు పోలీసులు పెట్టి అక్రమ చేసిన పరిస్థితి ఉంది ఈ సరైన పద్ధతిస్తూ ఉన్నాం కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి నిన్న అసెంబ్లీలో ఈరోజు అన్ని సమస్యల మీద ఎట్లా మాట్లాడి ఈరోజు పరిష్కారం చేస్తామని చెప్పారు ఈ ఏరియా సమస్యలు కూడా ఖచ్చితంగా రాబోయే అసెంబ్లీలో ఖచ్చితంగా మాట్లాడి జీవో ఇచ్చి అందరికీ కూడా వారసులు రుణులు ఇవ్వాలి లేకపోతే మీద పెద్ద ఎత్తున కింది స్థాయిలో పోరాటం చేసి అవసరమైన చలాసాన్ని ఉంటాడించి ప్రభుత్వ ప్రజలు వంచి సమస్య పరిష్కరించే వారికి కూడా మేము ఖచ్చితంగా ఈ ఏరియా నెంబర్ ఉండడం అని చేయండి ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం కూడా రోడ్డు మీద తెచ్చినటువంటి దరిద్రమైన చరిత్ర ఏ ముఖ్యమంత్రికి ఉందంటే అది రేవంత్ రెడ్డి గారికి ఉంది కాబట్టి ఇప్పటికి మేము విఆర్ఏల పక్షాన ముఖ్యంగా వికారాబాద్ జిల్లాకు సంబంధించిన విఆర్ఏల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం తక్షణమే ఈ మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మందిని ఉద్యోగాలకు నియామక పత్రాలు ఇవ్వాలి వీళ్ళని వెంటనే ఉద్యోగంలోకి తీసుకోవాలని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో బిఆర్ఏల్ ఏ కార్యక్రమం ఇచ్చినా కానీ ఇంతకుముందు మైపాల్ గారు చెప్పినట్టు వామపక్ష పార్టీనే కావచ్చు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు అందరూ కూడా డిఆర్ఏల పక్షాన ఉంటారు తప్పకుండా మీ మెడలు వంచి మీరు మంచి మర్యాదకి ఇస్తే సరిపోతుంది మీకు గౌరవం ఉంటుంది లేని పక్షంలో మీ మెడలు వంచి వీళ్ళకు ఉద్యోగాలు ఇచ్చే విధంగా మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మీరు ఈ పోరాటాన్ని కొనసాగించండి మీ హక్కు మీరు తరతరాలుగా మీకు వారసత్వంగా వస్తున్నటువంటి హక్కు ఇది ఈ హక్కుని ఎవరో ఈ ముఖ్యమంత్రి కొన్ని రోజులు ఆపగలుగుతాడు కానీ ఎక్కువ రోజులు ఆపలేడు ఈ పోరాటం ఉన్న దృశ్యం మహిళలు పాపం ఆరోగ్యం బాగలేదంటే కూడా పోలీసు వాళ్ళని పెట్టి వాళ్ళంతా ఈడ్చిచ్చి పడేస్తున్నారు ఈరోజు ఆశా వర్గాలను జీతాలు పెంచుతామని సెక్రటరేట్ పోయాడితే వాళ్ళని మన మహాభారతంలో చూసిన వస్త్రాభారం చేస్తున్నాడు కానీ పోలీసుల చేత వస్తాభారం రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా ముస్తి గుజ్జులు మహిళల మీద పిస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు ఇట్లా ఎవరికీ న్యాయం చేయకుండా మొత్తం ప్రజల్ని అన్ని వర్గాలని అన్ని వర్గాలని అన్ని ఉద్యోగులని మొత్తం కూడా మోసం చేసుకున్న రేవంత్ రెడ్డి గారు ఇప్పటికన్నా ఈ వికారాబాద్ ఎన్నిక నుండి మేము డిమాండ్ చేస్తున్నాం తక్షణమే వీళ్ళకు వెంటనే వారం పది రోజులలో నియామక పత్రాలు ఇవ్వాలి దేని పక్షంలో మీరు పెద్ద ఎత్తున స్టేట్ వైడ్గా ప్రోగ్రామ్ పెట్టండి మా రాష్ట్ర నాయకత్వాన్ని కూడా ఇస్తాం మా కేటీఆర్ గారు కూడా ఇస్తాం అందరూ కూడా మీకు మొత్తంగా సంపూర్ణంగా మద్దతు ఉందని టీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి తెలియజేస్తూ ందరికీ నమస్కారం మండలి గత ప్రభుత్వం కేసీఆర్ఐఎంలో కేసీఆర్ సార్ గారు మాకు మా నాన్నలు చేసిన వెట్టి చాకిరిని గుర్తించి మీ యొక్క జీవన ఇవ్వడం జరిగింది దానిలో భాగంగానే ఇరవై వేల ఐదు వందల గత ప్రభుత్వం కేసీఆర్ఐఎంలో ఆర్డర్ తెచ్చింది పదహారు వేల ఏడు వందల యాభై నాలుగు మంది మిగిలిపోయిన మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది ఎలక్షన్ రావడం వల్ల ఆగిపోయింది దానిలో భాగంగానే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదహారు వేల ఏడు వందల యాభై నాలుగు మందికి కేజీఆర్ఐఎంలో ఇచ్చిన జీవో ప్రకారం ఆర్డర్ తెచ్చిపోయింది గత ప్రభుత్వం దురాధ దృష్ట చ గవర్నమెంట్ మారింది దానిలో భాగంగా మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది మేము మిగిలిపోయినాం ఆ మిగిలిపోయిన మంది కాబట్టి పద్నాలుగు నేళ్ళు ప్రజాప్రభుత్వం అని చెప్పేసి ఏదైతే ఇప్పుడురో గొప్పదు ఆ ప్రజాప్రభుత్వానికే దానిలో ఉన్న మంత్రుల గారికి నిన్న వినతి పత్రం మా సమస్య గురించి అంటే ఏనీకపోతే వృద్ధులన్నీ చూడకుండా ముసలి వాళ్ళని చూడకుండా లాఠీ చార్జ్ చేసి కాళ్ళు అడ్డం పెట్టి నానా విభత్సం చేసి పోలీసులను అడ్డయించి విపరీతమైన మా అందరి కష్టాలు కట్టిగా మొత్తానికి మొత్తానికి మొత్తం ఎక్కడి అక్కడ అరెస్టులు విలేజ్ వైజ్గా మండల వైజ్గా ఎక్కడ దొరికిన వాళ్ళని అక్కడ డీసెంలో కుక్కి మా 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 ఉద్యోగాలకు అడ్డం చేసి పూలను అడ్డం పెట్టి విపరీతమైన చర్యలు తీసుకురు మా మీద దానికి అగనేస్తారు మేము మీరు సానుకూలంగా ఈరోజు చేయడం జరిగింది ఇకనైనా సరే ఇప్పటికి ఇంత లేట్ అయింది పద్నాలుగు నెలలు అయింది ప్రభుత్వం వచ్చి అదే ప్రభుత్వం మాకు ఈ మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది అతి తొందరలో మాకు ఆర్డర్స్ ఇస్తాడని చెప్పి ఆశిస్తున్నాం ఈ ఆశించిన ఎడల మా యొక్క రాష్ట్ర కమిటీ మేరకు మళ్ళీ మేము ఈ గవర్నమెంట్కి పోరాటం చేస్తామని మనం చేస్తాం గౌరవం లోపల ఇరవై వేల ఐదు వందల యాభై తొమ్మిది అందులోపల పదహారు వేల ఐదు వందల యాభై మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది అదేవిధంగా మూడు మిగిలిపోయిన మూడు వేల ఏడు వందల తొంభై ఐదు మందికి ఉద్యోగాలు ఇవ్వాలని కోరుతున్నారు నాలుగో తారీఖు నాడు స్టేట్ యూపు మేరకు అన్ని జిల్లాలు అందు కొమ్ములేకి తరువాత వెళ్తే అందులోపల అందు కొమ్ములకి తర్వాత పోలీసు అక్రమంగా మమ్మల్ని ఇక్కడ మురడం ఇవ్వడానికి మేము వెళ్తే అక్రమంగా మమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసి మిగతా పోలీస్ స్టేషన్లో తీసుకెళ్లారు మిగతా పోలీసులోకి తీసుకెళ్లి మహిళలను చూడకుండా వృద్ధులను చూడకుండా వాళ్ళని కూడా బస్సులలో వ్యాన్లలో ఇలాంటి అలా తీసుకెళ్ళిపోతున్నారు ఈ విధంగా తీసుకుపోవడం మేము చాలా ఖండిస్తున్నాం జిల్లా వికారాబాద్ జిల్లా ఇన్ఛార్జ్గా ప్రెసిడెంట్గా నేను చెప్పేది ఏంటంటే ఇప్పటికైనా గత ప్రభుత్వం ఇచ్చిన జీవోని ఈ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ చెప్పారు ఇంతకు ముందే మనకు మీకు ఉద్యోగాలు మేము ఇస్తాము ఉద్యోగ భరోసా కల్పిస్తామని చెప్పి చెప్పారు అదే చెప్పడమే కాకుండా మళ్ళీ మేము ఎన్నిసార్లు గత ప్రభుత్వాల నుంచి ఈ ప్రభుత్వం వరకు ఎన్నోసార్లు ఎంతోమందికి వెళ్ళి కలెక్టర్లు కాకుండా ఆర్డోలు కాకుండా ఎమ్మెల్యేలు ఎంపీలు మినిస్టర్లకు కూడా ఎన్నోసార్లు మేము ప్రిఫరెన్ చేయాలని ఇవ్వడం జరిగింది అయినా కూడా మా మీద సానుకూలంగా స్పందించకపోవడంతో స్పందించకపోవడంతోనే ఈ ఈరోజు మాకు అక్రమంగా అరెస్ట్ చేయడానికి మేము ఈరోజు ఖండిస్తూ ఈ ఈ మిరస ర్యాలీ అనేది చేయడం జరుగుతుంది ఇకపై ఇప్పటికైనా సానుకూలంగా మాపైన ప్రభుత్వం సానుకూలంగా వివరిస్తే ఓకే లేదు అంటే ఇంకా ఉద్యమానికి కూడా వింటాడబోమని మేము వికారాబాద్ జిల్లా నుంచి శ్రీకాంత్ చెప్పడం జరుగుతుంది